HBN టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క ఆదేశాల మేరకు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ పటేల్ సూచనల మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం ఏటూరు నాగారం, చింతగూడెం గ్రామ పంచాయతీలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. సమావేశంలో పాల్గొన్న మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎండి అఫ్సర్ పాషా, మండల ఇన్ఛార్జ్ జాడి రాంబాబు మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను ఆయనపై ఒత్తిడి తీసుకొచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ప్రచారం ప్రారంభించింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసి అంబేద్కర్ను అవమానిస్తూ రాజ్యాంగాన్ని కించపరిచేలా బీజేపీ, ఆర్ఎస్ఎస్లు ఏ విధంగా వ్యవహరిస్తున్నాయో ప్రజలకు తెలియజేస్తామన్నారు. ఈ ప్రచారం జనవరి 26న అంబేద్కర్ జన్మస్థలమైన మధ్యప్రదేశ్లోని మోవులో భారీ ర్యాలీతో ముగుస్తుందని తెలిపారు. అంబేద్కర్పై చేసిన అవమానకరమైన వ్యాఖ్యలకు గాను హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ను పునరుద్ఘాటిస్తున్నామన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలి. ప్రతి గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్ర నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి గ్రామ పంచాయతీలలో సమావేశాలు నిర్వహించి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నామని మాట్లాడారు. బీజేపీ పార్టీ భారత రాజ్యాంగంను అవహేళన చేస్తూ అవలంబిస్తున్న నియంతృత్వ పోకడలకు ఖండిస్తూ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ములుగు జిల్లా కన్నాయిగూడెం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎండి అఫ్సర్ పాషా అధ్యక్షతన నిర్వహించిన జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు, గ్రామ అధ్యక్షులు, యూత్ మండల నాయకులు, జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బాబు, జై బాబు. సమ్మేళనాలు అంబేద్కర్ ఆశయాలను జై భీమ్, జై భీమ్, జై భారత రాజ్యాంగాన్ని,
భారతదేశము ప్రజల బలమైన మేము భారతదేశాన్ని సర్వశక్తిగా సర్వ.